నేను వర్లీ ఆర్ట్ వేస్తున్నాను. ఈ యొక్క బ్రష్ వాడుతూ నేను నార్మల్గా వేసా కదా. ఇప్పుడు ఏంటంటే అందరూ కలిసి ఒకే దగ్గర ఉన్నట్టుగా ఇదిగోండి ఈ యొక్క బ్రష్ని, ఇదిగోండి కింద నేను ఒక క్లాత్ వేసుకున్నాను, ఎందుకంటే నిన్న శారీ పైన అంతా చుక్కలు చుక్కలు పడింది. ఈ యొక్క ఫ్లోర్ పైన కూడా ఒక క్లాత్ వేసాను, ఎందుకంటే ఫ్లోర్ బ్రౌన్ కలర్ లో ఉంది కదా మనకి మెట్లు, ఆ యొక్క వైట్ కలర్ డాట్స్ పడితే అంత బాగా అనిపించలేదు. మళ్ళీ ఈ యొక్క మెట్లకు నేను ముగ్గు వేద్దాం అనుకున్నాను కాబట్టి అందంగా కనిపించే అందుకోసమని ఇది ఈజీ అన్నమాట. మనం చూడండి, ఫస్ట్ మనము ఒక రెండు ట్రయాంగిల్స్ అయితే డ్రా చేసుకోవాలి. చూసారా, బ్రష్ ఉందనుకోండి ఈజీగా అయిపోతుంది అనమాట, ఈవెన్గా వస్తుంది. ఇంకా లేదనుకోండి అప్పుడు అలా అయినా చేసుకోవచ్చు, నేను చూపించినట్టుగా మనమే బ్రష్ని తయారు చేసుకొని, అంతే ఈజీ. బ్రష్తో వచ్చే ఫినిషింగ్ డిఫరెంట్గా వస్తుంది, వితౌట్ బ్రష్ ఫినిషింగ్ డిఫరెంట్ వస్తుంది. ఇదిగోండి ఇలా మనం దీన్ని ఫిల్లింగ్ చేయాలి టూ ట్రయాంగిల్స్ని. ఇలా ఫిల్లింగ్ చేసుకున్న తర్వాత దీనిపైన మనము ఇది వచ్చేసి నెక్, నెక్ పైన తల, తల కోసం ఫస్ట్ సర్కిల్ డ్రా చేసి ఆ యొక్క సర్కిల్ని అయితే ఫిల్ చేయాలి. ఎందుకంటే ఇలా ఫిల్లింగ్ అయిపోయింది కదా. తర్వాత అమ్మాయిలు అనుకోండి జుట్టు ఉంటుంది కాబట్టి సిగ, చిక ముడుచుకుంటారు కదా, ఇది వచ్చేసి సిగ. ఆ యొక్క సిగ చుట్టూ పువ్వులు అన్నమాట. చూడండి ఇవి పువ్వులు అన్నమాట. ఎంత అందంగా ఉంది కదా. తర్వాత చేతులు, తర్వాత కాళ్ళు. ఇది అమ్మాయి వచ్చేసింది కదా. నెక్స్ట్ ఇంకొక అమ్మాయి, సేమ్ ఇదే విధంగా ఫస్ట్ బాడీ డ్రా చేసుకుందాము, తర్వాత ఫిల్లింగ్ చేద్దాం. ఉంది టూ హ్యాండ్స్ చూసారా, టూ హ్యాండ్స్ ఒకరి చేతిలో ఒకరు పట్టుకున్నట్టుగా అన్నమాట. తర్వాత సేమ్ యాజ్ it is ఇంతకుముందు మనం ఎలానైతే హెడ్ డ్రా చేసి, ఇప్పుడు అందరూ ఒకే సైడ్ చూస్తున్నట్టు ఇటు సైడ్ ఫేస్ చూస్తున్నారు కాబట్టి ఇటు సైడ్ మనం సిగ వేసుకోవాలి. తర్వాత దీంట్లో అందరు అమ్మాయిలకి ఇస్తే అలా కాకుండా చిన్న పిల్లలు ఉంటే డిఫరెంట్ వస్తుంది, అదే అబ్బాయిలు ఉంటే డిఫరెంట్ వస్తుంది, బాయ్స్ ఉంటే డిఫరెంట్ వస్తుంది. అలా డిఫరెంట్ డిఫరెంట్ వస్తే అది ఇంకొక దానిపైన చూపిస్తాను. ఇలా రకరకాల వర్లి ఆర్ట్స్ గీసుకోవచ్చు, చాలా అందంగా ఉంటాయి అసలు. తర్వాత కింద కొంచెం చిన్నగా పైన కొంచెం పెద్దగా అట్లా కూడా గీసుకోవచ్చు అనమాట. బాగా అనిపిస్తుంది అసలు. నాకు ఇది వర్లీ ఆర్ట్ అంటే చాలా ఇష్టం అనమాట. మనము ఇలాంటి వర్లీ ఆర్ట్స్ రకరకాలుగా తయారు చేసుకొని మనం గోడల పైన వేసుకోవచ్చు, లేదు అంటే ఇలా బాటిల్స్ పైన వేసుకోవచ్చు, లేదంటే గాజు బాటిల్స్ ఉంటాయి కదా, ఆ యొక్క గాజు బాటిల్స్ పైన కూడా తయారు చేసుకొని వేసుకోవచ్చు అనమాట. మనము ఇంట్లో ఏదైనా వేస్ట్ వాటర్ బాటిల్స్ కానీ లేదంటే డ్రింక్స్ బాటిల్స్ ఉంటాయి కదా, వాటిని ఈ విధంగా తయారు చేసుకున్నాం అనుకుని చాలా బాగుంటుంది. ఇదిగోండి ఫేస్ అయితే ఫిల్లింగ్ చేసుకోవాలి, అంత బాడీ పార్ట్స్ అంతా ఫిల్ చేసుకుంటేనే ఆ యొక్క ఫినిష్ అయితే మంచిగా వస్తుంది అనమాట. చూసారా, ఇదిగోండి ఫస్ట్ ఒక అమ్మాయి, తర్వాత ఇంకొక అమ్మాయి, ఇలా ఒకరి చేతిలో ఒక నెక్స్ట్ పట్టుకునే వాళ్ళు కూడా మళ్ళీ ఇలా క్రాస్గా వేయాలి. ఇలా మొత్తం అంతా చుట్టూ వేసేసుకుందాము. వేసేసుకున్నాక కలుస్తాను.